భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదవ టీ20 మ్యాచ్ ఈ రోజు ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరగబోతుంది. అయితే ఇవాళ సాయంత్రం 7 గంటల సమయంలో ఈ మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. అయితే ఐదవ టెస్ట్ మ్యాచ్ అవ్వటము, ఐదవ టీ20 మ్యాచ్ అవ్వటము, ఇప్పటికే 4 మ్యాచ్లు జరిగి భారత జట్టు 3 గెలిచి సిరీస్ని గెలుచుకోవడంపై ఈ రోజు ఖచ్చితంగా తుది జట్టు విషయంలో ప్రయోగాలు జరుగుతాయన్న విషయంపై ఒక క్లారిటీ వచ్చింది. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ ఈ ముగ్గురు కూడా ముంబై హోమ్ గ్రౌండ్ కావడంతో చక్కగా దుమ్ము రేపుతారని చెప్పేసి ఈ ముగ్గురిని ఖచ్చితంగా పెట్టాలని భావిస్తుంది తుది జట్టు. అందుకనే వీరిపై నమ్మకం ఉంచుకుంటుంది. కాగా నాలుగో టీ20లో 15 పరుగుల తేడాతో నిర్ణయాత్మకమైన విజయాన్ని అందుకున్న టీమిండియా ఇక ఈ మ్యాచ్లో కూడా గెలవాలన్న ఆశతో ఉన్నారనమాట. అయితే ఈ క్రమంలో హర్షిత్ రాణానే మళ్ళీ తిరిగి కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే శివం దుబే ఇంకా పూర్తిగా కోలుకోలేదు కాబట్టి హర్షిత్ రాణానే ఉంటున్నాడు. అయితే ఇక్కడ అర్ష్దీప్ సింగ్ బదులు మహమ్మద్ షమీకి అవకాశం వస్తుందని చాలా మంది అనుకున్నారు. కానీ మహమ్మద్ షమీకి ఈసారి కూడా నిరాశ అన్న విషయం అర్థమవుతుంది. అయితే దీన్ని బట్టి చూస్తుంటే షమీ విషయంలో బీసీసీఐ ఏదో దాచాలని ప్రయత్నం చేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే షమీ ఒక పక్కన ఫిట్గా ఉన్నాడు, బాగా ఆడుతున్నాడని చెప్తూనే మరొక వైపు అతన్ని కనీసం ఐదవ టీ20 మ్యాచ్ ఏదైతే ప్రయోగాత్మకంగా చేసుకునే మ్యాచ్లో కూడా తనకి చోటు దక్కటం లేదు. దీన్ని బట్టి చూస్తే మరి షమీ రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడతాడా లేదా అన్న విషయం పైన కూడా అనుమానాలు వస్తున్నాయి.